Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పుట్టిన తేదీని బట్టి ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే ధనయోగము అదృష్టయోగము తొందరగా కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుట్టిన తేదీకి ధనయోగానికి సంబంధం ఉంటుంది. ఎవరైనా సరే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టినట్లయితే వాళ్ళ మీద నవగ్రహాల్లో సూర్యుడి ప్రభావం ఉంటుంది. సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి. శ్రీకృష్ణ పరమాత్మ విష్ణు స్వరూపం. ఆయనకి నెమలి పింఛం అంటే ఎంతో ప్రీతిపాత్రం, ఫ్లూట్ అంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లో ఫ్లూటు ఉత్తర దిక్కులో ఉంచితే అదృష్టము ధనయోగము కలిసి వస్తాయి. పిల్లన గ్రోవి ఫ్లూట్ అనేది ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంట్లో ఉత్తర దిక్కులో ఉంచాలి. అలాగే 2, 11, 20, 29 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చంద్రుడికి గవ్వలంటే చాలా ఇష్టం. చంద్రుడికి ఇష్టమైన దిక్కు వాయువ్య దిక్కు. కాబట్టి 2, 11, 20, 29 తేదీల్లో పుట్టిన వాళ్ళు గవ్వలతో చేసిన ఏదైనా తెల్లటి బొమ్మని ఇంట్లో వాయువ్య మూల పెట్టుకోండి. అప్పుడు చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో గురువు ప్రభావం ఉంటుంది. గురువుకి అధిపతి శివుడు. గురువుకి ఇష్టమైన దిక్కు ఈశాన్య దిక్కు. కాబట్టి 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వాళ్ళు గురువుకి ఇష్టమైన ఈశాన్యం మూల అధిష్టాన దైవం శివుడికి ఇష్టమైన రుద్రాక్ష ఉంచాలి. అంటే 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంట్లో ఈశాన్యం మూల పెద్ద రుద్రాక్ష ఉంచుకోండి, అద్భుతంగా ధనయోగం కలుగుతుంది. పెద్ద రుద్రాక్ష ఒకటి పూజ గదిలో అయినా సరే ఈశాన్యం మూల పెట్టుకోండి. అలాగే 4, 13, 22, 31 ఈ తేదీల్లో జన్మించిన వాళ్ళ మీద నవగ్రహాల్లో రాహువు ప్రభావం ఉంటుంది. రాహువుకి ఇష్టమైన దిక్కు నైరుతి దిక్కు. రాహువుని ఛాయాగ్రహము అంటారు. రాహు అంటే ఒక నీడ, ఒక ఛాయ, ఒక ప్రతిబింబం అన్నమాట. ఈ ఛాయ కానీ నీడ కానీ ప్రతిబింబం కానీ మనం అద్దంలో చూడొచ్చు. అందువల్ల 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళు దీర్ఘచతురస్రాకారంలో ఉన్న అద్దాలు రాహువుకి ఇష్టమైన నైరుతి దిక్కులో ఉంచండి. అప్పుడు ధనయోగం తొందరగా కలుగుతుంది. రాహువుకి ప్రియము అద్దాలు, ఎందుకంటే అద్దంలోనే ఆ ఛాయాగ్రహం ప్రతిబింబం చూడొచ్చు. రాహువుకి ఇష్టమైన దిక్కు నైరుతి దిక్కు. కాబట్టి నైరుతిలో రెక్టాంగిల్ అద్దాలు పెడితే 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళకి తొందరగా ధనయోగం కలుగుతుంది. అలాగే 5, 14, 23 తేదీల్లో జన్మించిన వాళ్ళ మీద బుధుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది.
కుబేరుడు బుధుడి మీద ప్రభావాన్ని కలిగింపజేస్తాడు. అందువల్ల 5, 14, 23 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంట్లో ఉత్తర దిక్కులో కుబేరుడి బొమ్మ కానీ కుబేరుడి ఫోటో కానీ పెట్టుకోండి. అప్పుడు వాళ్ళకి తొందరగా ధనయోగం కలుగుతుంది. అలాగే 6, 15, 24 తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ శుక్రుడి మీద ప్రభావాన్ని కలిగింపజేసే దేవుడు. కృష్ణుడికి ఇష్టమైంది నెమలి పింఛం. శుక్రగ్రహానికి కూడా సౌందర్యం అంటే ఇష్టం. శుక్రుడు సౌందర్యానికి కారకత్వం వహిస్తాడు. నెమలి పింఛం అంటే సౌందర్యానికి సంకేతం. కాబట్టి నెమలి పింఛాన్ని ఆగ్నేయంలో పెడితే 6, 15, 24 తేదీల్లో పుట్టిన వాళ్ళకి తొందరగా ధనయోగం కలుగుతుంది. అలాగే 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద కేతువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నవగ్రహాల్లో కేతువుకి అధిపతి గణపతి. కాబట్టి గణపతికి సంబంధించినటువంటి ఏదైనా విగ్రహాన్ని పూజ గదిలో పెడితే 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజ గదిలో పెడితే 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో శని ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది. శని భగవానుడికి నలుపు రంగు క్రిస్టల్స్ అంటే చాలా ఇష్టం. శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు. కాబట్టి 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళు శనికి ఇష్టమైన పడమర దిక్కులో నలుపు రంగు క్రిస్టల్స్ ఉంచితే తొందరగా ధనయోగం కలుగుతుంది. ఇక చివరగా 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో కుజుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది. కుజుడికి పిరమిడ్స్కి సంబంధం ఉంటుంది. కుజుడికి ఇష్టమైన దిక్కు దక్షిణ దిక్కు. కాబట్టి 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు కుజుడికి ఇష్టమైన దక్షిణ దిక్కులో పిరమిడ్స్ ఉంచినట్లయితే ఇంట్లో దానివల్ల వాళ్ళకి ధనయోగం తొందరగా కలుగుతుంది. ఇలా మీరు పుట్టిన తేదీలను బట్టి సంఖ్యాశాస్త్రపరంగా, జ్యోతిష శాస్త్రపరంగా ప్రత్యేకమైన వస్తువులు ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే తొందరగా ధనయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాలు తెలియాలంటే Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.